హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో శివుడి జన్మరహస్యం మరియు సతీదేవితో కలిసి చేసుకున్న వివాహం, శివరాత్రి ఎలా జరుపుకుంటామనేది తెలుసుకుందాం. So let's get into the video. శివుని జన్మించలేదని, శివుడు స్వయంభుడు అని పురాణాలు చెప్తున్నాయి. ఆయన ప్రారంభం లేనివాడని, అంతం లేనివారని, సృష్టి స్థితి లయలకు అధిపతి అని చెప్తూ ఉంటారు. శివుని ఆవిర్భావాన్ని వివిధ పురాణాలు వివిధ రకాలుగా వివరించాయి. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువులు తమలో ఎవరు గొప్పవారని నిర్ణయించుకోవడానికి వాదన చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా వారి ముందు ఒక మహా అద్భుతమైన అగ్నిలింగం ప్రత్యక్షమైంది. ఈ లింగానికి అగ్నిశిఖరం ఎక్కడ మొదలైందో ఎక్కడ ముగిసిందో ఎవరికీ అర్థం కాలేదు. బ్రహ్మ హంసగా మారి పైకి వెళ్లారు, విష్ణువు వరాహంగా మారి కిందకు వెళ్లారు. చాలా సంవత్సరాలు వెతికినా ఈ లింగానికి ఆరంభం లేదా ముగింపు కనిపించలేదు. చివరికి బ్రహ్మ విష్ణువులు శివుని మహిమ అర్థం చేసుకుని ఆయన పాదాలు పట్టి ప్రార్థించారు. అప్పుడు ఈ అగ్నిలింగం మధ్య నుంచి శివుడు ప్రత్యక్షమయ్యాడు. అందుకే శివుని స్వయంభూ అనే బిరుదు ఉంది. దక్ష ప్రజాపతి తన కుమార్తె అయిన సతీదేవిని శివునికిచ్చి వివాహం చేశారు. కానీ శివుని స్వభావం దక్షునికి అసలు నచ్చదు. ఒకసారి దక్షుడు గొప్ప యజ్ఞం నిర్వహించగా అందరికీ ఆహ్వానం పంపినా శివుడికి సతీదేవికి మాత్రం ఆహ్వానం పంపలేదు. కానీ సతీదేవి తన తండ్రిని కలిసి శివుని గౌరవించమని చెప్పేందుకు వెళ్ళింది. కానీ అక్కడ దక్షుడు శివుణ్ణి అవమానించాడు. ఇది తట్టుకోలేక సతీదేవి అగ్నికుండంలోకి దూకి ప్రాణత్యాగం చేసింది. ఈ వార్త విన్న శివుడు భయంకరమైన కోపంతో జటాజూటాన్ని నేలకు కొట్టి వీరభద్రుడిగా జన్మించాడు. వీరభద్రుని దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని తల తెంపేశాడు. అనంతరం శివుడు శాంతమై దక్షుని మేక తలపెట్టి జీవనం ప్రసాదించాడు. సతీదేవి తన తండ్రి దక్షుని యజ్ఞంలో శివుని అవమానం చూసి ఆహుతిగా మారిన తన శరీరాన్ని త్యజించింది. శివుడు తన ప్రియమైన భార్య కోల్పోయానని విచారంతో సతీదేవిని శవం భుజంపై పెట్టుకొని తాండవం చేశారు. విశ్వసంహారం సంభవించబోతుందని భయపడ్డ మహావిష్ణువు శివుని శోకం తీర్చడానికి సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క భాగాలుగా విచ్ఛిన్నం చేశాడు. ఈ యాభై ఒక్క శరీర భాగాలు భూమి మీద పడి ప్రదేశాలు శక్తిపీఠాలుగా అయ్యాయి. సతీదేవి మరణం తర్వాత ఆమె హిమవంతుని కుమార్తెగా పార్వతీదేవిగా జన్మించింది. చిన్నప్పటి నుంచే ఆమె శివుని భర్తగా పొందాలని సంకల్పించి కఠినమైన తపస్సు చేసింది. పార్వతీదేవి తపస్సు చూసి శివుడు బ్రహ్మచారి వేషంలో వచ్చి ఆమెను పరీక్షించారు. కానీ పార్వతీదేవి తన భక్తి నిశ్చయాన్ని చూపించింది. దీంతో శివుడు మెచ్చి ఆమెను వరించాడు. ఇంతలో తారకాసురు అనే రాక్షసుడు సంహరించడానికి శివపుత్రుడు జన్మించాలన్న దేవతల కోరికతో నారద మహర్షి హిమవంతుని వద్దకు వెళ్లి శివపార్వతుల వివాహం గురించి సూచించాడు. హిమవంతుడు, మనులు, దేవతలు కలిసి శివుణ్ణి శుభ వివాహానికి ఆహ్వానించారు. గణపతి, నందీశ్వరులు, రుద్రగణాలు, దేవతలు అంతా సంబరంగా వేడుకను నిర్వహించారు. శివుడు తన గణాలతో విచిత్రమైన వేషధారంలో చేరడంతో పార్వతీదేవి తల్లి భయపడి శివుని అందమైన రూపాన్ని చూడాలనుకుంది. అప్పుడు శివుడు సుందరమూర్తిగా మారి పార్వతితో కళ్యాణం జరిపించారు. ఈ శివపార్వతుల వివాహం మహాశివరాత్రి సందర్భంగా జ్ఞాపకంగా భక్తులు ఉత్సవంగా జరుపుకుంటారు.
mahashivratri అంటే ఏమిటి? మహాశివరాత్రి అనేది శివునికి అత్యంత ప్రీతికరమైన రాత్రి. ఆ రోజు శివుడు పార్వతీదేవి వివాహం చేసుకున్న రోజు మరియు శివుని మహిమ తెలిపే అనేక కథలు ప్రసిద్ధమయ్యాయి. ఆ రోజు ఉపవాసం, జాగరణ, శివలింగ అభిషేకం చేయడం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఒకప్పుడు దేవతలు అసురులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. వారి లక్ష్యం అమృతం పొందటం. కానీ మొదట భయంకరమైన కాలకూట విషం ఉద్భవించింది. ఆ విషం అత్యంత ఘోరమైనది. దేవతలు అసురులు మొత్తం బ్రహ్మాండాన్ని నాశనం చేసే శక్తి కలిగి ఉంది. అందరూ భయంతో శివుని శరణుకు వెళ్ళారు. శివుని ప్రపంచ రక్షణ కోసం ఆ విషాన్ని తన కంఠంలో నిలిపివేశాడు. విషం పానం చేసి తర్వాత అది శివుని గొంతులో నిలిచి ఆయన కంఠం నీలంగా మారింది. అందుకే శివుణ్ణి నీలకంఠుడుగా అని పిలుస్తారు. మహాశివరాత్రి మరియు ఈ కథ ప్రాముఖ్యత ఏమిటంటే, ఆ రోజున శివుని ఉపవాసం, జాగరణ, అభిషేకం చేయడం ద్వారా పాపం విమోచనం జరుగుతుందని నమ్మకం. శివుని నీలకంఠ స్వరూపాన్ని తలుచుకొని భక్తులు విష్ణువు క్షీరాభిషేకం చేస్తారు. కష్టాలు తొలగించే శక్తి శివుని ప్రార్థిస్తారు. మహాశివరాత్రి పాపాలు తొలగించే పవిత్రమైన రాత్రి. శివుడు విశ్వాసాన్ని రక్షించి త్యాగం త్యాగం సమర్పించుకుంటూ ఓం నమః శివాయ అని జపించడంతో మోక్షప్రదాయకంగా ఉంటుంది. భక్తులు నీలకంఠునిగా మారిన శివుని అవతారాన్ని తలుచుకుంటూ భక్తితో పూజిస్తారు. ఓం నమః శివాయ. Thanks for watching the video. Stay tuned for many more videos friends. Bye.